నేను ముఖ్యమంత్రి కావడానికి సిద్ధంగా ఉన్నాను, సంసిద్ధంగా ఉన్నాను.
అందరికీ నమస్కారం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్. శ్రీశైలం నియోజకవర్గంలో శిల్పా చక్రపాణి రెడ్డి గారు బండాత్మకూరు మండలం సింగవరం గ్రామంలో జన సైనికులు వైసీపీలో చేరినట్లు అబద్ధాల కూతలు కూస్తున్నారు. చక్రపాణి రెడ్డి, నీకొకటే చెప్తున్నాను, మా జన సైనికులు ఎప్పటికైనా కానీ వైసీపీలో చేరరు. మీరు అబద్ధాలు ఆడటం మానేయండి. మీకు ఓటమి భయం పట్టుకుంది. అందుకు మీరు మా జన సైనికులు మీ వైసీపీలో చేరినట్టు పిచ్చి రాతలు రాస్తున్నారు. అయ్యా మీడియా మిత్రులారా, మీకు కూడా ముఖ్య మనవి. చక్రపాణి రెడ్డి గారికి ఓటమి భయం పట్టుకుంది. చక్రపాణి రెడ్డి గారు చెప్పినట్లు మీరు పిచ్చి పిచ్చి రాతలు రాయకండి. నేను మనవి చేసుకుంటున్నాను. ఉన్నది ఉన్నట్టుగా రాయండి. ఇప్పుడు మనకు మంచి భవిష్యత్తు కావాలంటే మంచి నాయకుడిని ఎన్నుకోవాలి. జై జనసేన, జై పవన్ అన్న.